Welcome to Radha's Inventory. ఈరోజు video hotel style Karnataka special బిస్బెల్ బాత్. ఇందులో న్యూట్రియన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ రెసిపీ చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఈ రెసిపీ అయితే నేను మా చెల్లికి అడిగి చేస్తున్నాను. రెసిపీ మీకు ఎవరికైనా వచ్చినట్లయితే మీరు ఎలా చేస్తారో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. టీ గ్లాస్ బియ్యము, ఒక టీ గ్లాస్ కందిపప్పు ఒక గంట ముందు కడిగి నానబెట్టుకొని, నేను తీసుకున్న పప్పు బియ్యం క్వాంటిటీకి అయితే యాభై గ్రాముల చింతపండు సరిపోతుంది. వేడి నీటిలో వేసి ఇలా నానబెట్టుకొని, ఉల్లిపాయ, టమాటో, పొటాటో, క్యారెట్, ములక్కాయ, పచ్చిమిరపకాయలు, మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉన్నా కట్ చేసి వేసుకోవచ్చు. తర్వాత నానిన బియ్యము పప్పుకు ఐదు గ్లాసులు వాటర్ వేసి, చిటికెడు పసుపు, ఒక టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి మిక్స్ చేసుకొని, కుక్కర్లో పెట్టి స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉంచి, ఇలా నాలుగు స్పూన్ల నెయ్యి వేసుకొని జీడిపప్పు లైట్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకొని, పల్లీలు గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించి, అదే ప్యాన్లో ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయలు, రెండు టీ స్పూన్ల కారం, సరిపడా సాల్టు, రెండు టీ స్పూన్ల బిస్మిల్లాబాత్ మసాలా. ఇది షాపుల్లో దొరుకుతుంది, లేదంటే మసాలా వీడియో నెక్స్ట్ వీడియో చేస్తాను. ఇలా ఫ్రై చేసుకొని వేరే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించి, ముక్కలు ములిగే వరకు వాటర్ వేసుకొని పెట్టి ముక్కలు ఇలా ఉడికే వరకు ఉడికించి, రెండు టీ స్పూన్ల బిస్మిల్లాబాత్ మసాలా, చింతపండు రసం వేసి, వేయించుకున్న పోపును వేసి ఇలా మిక్స్ చేసుకుని, ఉడికించిన పప్పు అన్నంను ఇలా వేసి బాగా మిక్స్ చేసి స్టవ్ను సిమ్లో పెట్టి మూత పెట్టి పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత చివరగా కొత్తిమీర వేసి, వేయించిన జీడిపప్పు పల్లీలు తినే ముందు కొంచెం బూందీ వేసుకొని తింటే రుచి అదిరిపోతుంది. ఇది తిన్నవాళ్ళు అడిగి మరీ చేయించుకుంటారు. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.